March 30వ తారీఖు ఆదివారం రోజున ugadi రానుంది. ఈ ugadi తెలుగువారికి ఎంతో ప్రీతికరమైనటువంటి పండగ. ఈ ugadi రోజున
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. 100% సొల్యూషన్ 24 గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి 9043637512. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను 24 గంటల్లో పరిష్కరించుకోండి.
మర్చిపోకుండా కేవలం ఒకే ఒక్క thamalapaku tho ఈ పరిహారం చేయండి. కటిక దరిద్రులు కూడా కోట్లు సంపాదిస్తారు. సంవత్సరం అంతా డబ్బు దూసుకు వస్తుంది. డబ్బుకి ఏ లోటు లేకుండా జీవించగలుగుతారు. అయితే ugadi రోజున మరి ఏ ఆకుతో అంటే thamalapaku tho ఎలాంటి పరిహారాన్ని చేయాలి, thamalapaku tho ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. thamalapaku అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. అలానే ugadi కూడా తెలుగువారికి అత్యంత ముఖ్యమైనటువంటి పండగ. ugadi అంటే ప్రతి ఒక్కరికి చాలా ఇష్టం. భారతదేశ వ్యాప్తంగా కూడా ఉగాదిని ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటాము. ugadi అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ ugadi రోజున చేసుకునేటటువంటి ప్రతి పూజ, ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది.
ఇక ఈ ugadi అంటేనే ప్రకృతిలో మార్పు, తెలుగువారి యొక్క నూతన సంవత్సర ప్రారంభం, వసంత ఋతువు ప్రారంభమయ్యేటటువంటి రోజు. కోకిల కిలకిల రాగాలతో, వేప చిగురుతో, మామిడి పిందెలతో ఎంతగానో కలకలలాడేటటువంటి ప్రకృతి అందాలు మనకు ఎంతో కన్నుల విందుగా కనిపిస్తాయి. అలానే ugadi రోజు గోగు పువ్వులు, ఇంకా ఇతర వస్తువులతో అంటే మామిడికాయలు, కొత్త బెల్లం, కొత్త చింతపండు ఇలాంటి వాటిని ఉపయోగించి దైవ పూజలు చేయటం, ఆ రోజున పరమేశ్వరుణ్ణి, లక్ష్మీ నరసింహస్వామిని పూజించటం, ఇంటి ఇలవేల్పులను పూజించటం, అలానే ugadi పచ్చడి తయారు చేయటం, ఇలాంటివి మనకు ఎన్నో సాంప్రదాయాలు అంటే ఎప్పటి నుండో మన సాంప్రదాయంలో ఉన్నటువంటివి. ugadi రోజున ఖచ్చితంగా ugadi పచ్చడి చేయాలి అనేటటువంటి శాస్త్రవచనం. ugadi పచ్చడిను తయారు చేసేటటువంటి పద్ధతిలో అన్నీ కూడా కొత్తవి ఉపయోగిస్తూ ఉంటాము. అంటే ఈ సమయంలో ఈ యొక్క
అంటే ugadi సమయంలో కొత్త బెల్లం, కొత్త చింతపండు, కొత్త వేపపూత, అలానే కొత్త అంటే మామిడి పిందెలు, అలానే కొత్త ఉప్పు, కొత్త కారం, కొత్త అంటే బెల్లం, ఇలాంటివన్నీ కూడా కొత్తవి ఉపయోగించి మనం ugadi పచ్చడను షడ్రుచుల సమ్మేళనే ugadi పచ్చడ. ఈ ugadi పచ్చడను తయారు చేసి ఇంట్లో ఉండేవారంతా కూడా ఈ ugadi పచ్చడను స్వీకరిస్తూ ఉంటాము. అసలు ఈ ugadi పచ్చడి ఎందుకు తినాలి అంటే షడ్రుచులు, 6 రుచులను కలిపి ఒకే విధంగా ఒకేసారి తినటం వల్ల మనము ఆరోగ్యానికి కూడా మేలు జరుగుతుంది. అంటే అది అంతా కూడా ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. అందులో అనేక రకాల విటమిన్స్ ఉంటాయి. అందులోనూ కొత్త వస్తువులు కనుక ఎక్కువగా విటమిన్స్ ఉంటాయి, ఇమ్యూనిటీ పవర్ని పెంచుతాయి. దానితో పాటు 6 రుచులను కలిపి ఒకేసారి తినటం వల్ల మన జీవితంలో వచ్చేటటువంటి కష్ట సుఖాలను కూడా అలాగే మనం ఎదుర్కోవాలి అనేటటువంటి ఒక శాస్త్రవచనం కూడా ఉంది. కష్టం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా, ఏ విధంగా అయినా సరే అన్నింటినీ కూడా ఒకే విధంగా స్వీకరించాలి అనేటటువంటి ఒక శాస్త్రవచనం కూడా. అయితే ఈ ugadi రోజున ఖచ్చితంగా మనం చేసేటటువంటి పరిహారాలు, ధరించేటటువంటి దుస్తులు, అలానే చేసే పూజలు ప్రతీది కూడా సంవత్సరం అంతా కూడా మనపై ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది అని శాస్త్రవచనం. ugadi రోజున పంచాంగ శ్రవణాన్ని కూడా చేయిస్తూ ఉంటాము. పంచాంగ శ్రవణం అంటే ugadi నుండి ఈ సంవత్సరం పూర్తిగా ఎలా ఉంటుంది, ఈ సంవత్సరంలో వానలు ఎలా ఉన్నాయి, పంటలు ఎలా ఉన్నాయి, శుభాశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి దానిపైన పంచాంగ శ్రవణంలో కూడా తెలుసుకుంటూ ఉంటాము. ugadi నుండి కొత్త పంచాంగం కూడా ప్రారంభమవుతూ ఉంటుంది. అలాంటి పవిత్రమైనటువంటి ఈ ugadi రోజున కేవలం thamalapaku తో ఈ పరిహారం చేస్తే చాలు, సంవత్సరం అంతా కూడా dabbe dabbu, డబ్బుకి లోటు అనేది ఉండదు. అసలు thamalapakuకి ఎందుకు ఇంతటి ప్రత్యేకత అంటే కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి thamalapaku అంటే చాలా ఇష్టమని శాస్త్రం చెబుతుంది. thamalapakuలో ముగ్గురు దేవతలు కొలువై ఉన్నారు అని. ఇక ఈ ugadi రోజున thamalapakuతో అంటే ముగ్గురు దేవతలు కూడా కొలువై ఉన్నటువంటి ఈ thamalapakuతో పరిహారాన్ని చేయటం వల్ల ముగ్గురు దేవతల అనుగ్రహంతో సంవత్సరమంతా కూడా డబ్బు లభిస్తుంది. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురు దేవతల యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుంది. thamalapakuని ఏ పూజలో అయినా, ఏ వ్రతంలో అయినా, ఏ నోములలో అయినా ఉపయోగిస్తాము. ఎవరికైనా ముత్తైదువలకి తాంబూలం ఇవ్వాలి అన్నా thamalapakuని ఉపయోగిస్తూ ఉంటాము. అలాంటి thamalapaku ఎంతో పవిత్రమైనటువంటిది. మన దరిద్రాన్ని తొలగిస్తుంది. మన చుట్టూరా ఉండేటటువంటి చెడు శక్తులను సైతం తొలగిస్తుంది thamalapaku. ఈ thamalapaku ఎంతో పవిత్రమైనటువంటిది.
thamalapaku tho చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా మన దరిద్రాన్ని కూడా తొలగిస్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ పరిహారం కూడా అంతే, మన దరిద్రాన్ని ఖచ్చితంగా తొలగించి అదృష్టాన్ని పెంచుతూ ఉంటాయి. ఇక ఈ శక్తివంతమైనటువంటి అంటే ఈ ఆకుతో మనం ఈ పరిహారాన్ని చేయటం వల్ల ఖచ్చితంగా మన దరిద్రాలు తొలగిపోతాయి. అయితే ugadi రోజున ఈ పరిహారాన్ని చేస్తే అప్పులు, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. కుటుంబంలో ఉండేటటువంటి రకరకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. కుటుంబ పరంగా ఉండేటటువంటి సమస్యలు అన్నీ తొలగిపోతాయి. thamalapaku చాలా పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. కనుక ఈ thamalapaku tho చేసే పరిహారాలు 100% కూడా మనకు మంచి ఫలితాన్ని ఇస్తాయి. ugadi రోజున మరి ఎప్పుడు ఈ పరిహారాన్ని చేయాలి, సాయంత్రం చేయాలా ఉదయం చేయాలా అనే సందేహం కూడా చాలా మందికి ఉంటుంది. ugadi రోజున సంధ్యా సమయంలో ఈ పరిహారాన్ని చేయాలి. సంధ్యా సమయం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆ సమయంలో లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అందువల్ల ఆ సమయంలో చేసేటటువంటి పూజలు, పరిహారాలు లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం అని శాస్త్రం చెబుతుంది. అందుకే ఎప్పుడైనా లక్ష్మీదేవి పూజలు చేసేటప్పుడు ఖచ్చితంగా మనం వాటిని రాత్రి సమయంలోనే చేస్తూ ఉంటాము. అయితే రాత్రి సమయంలో చేసేటటువంటి పూజలకు ముఖ్యంగా సంధ్యా సమయం అంటే ఆ సమయంలో తదాస్తు దేవతలు భూలోక సంచారణ చేస్తారు అని ఆ సమయంలో ఎవరైనా ఏదైనా కోరిక కోరినా సరే ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుంది అని శాస్త్రవచనం. ఇక ఆ సమయంలో ఈ పరిహారాన్ని చేయాలి. దీనికోసమని ముందుగా ఒక మంచి thamalapaku ని తీసుకోవాలి. ఒక మంచి thamalapaku ని అంటే చినుగులు ఏమీ లేకుండా ఉండేటటువంటి ఒక thamalapaku ని తీసుకోవాలి. తర్వాత ఆ thamalapaku పైన ఒక బెల్లం ముక్కను పెట్టాలి. తర్వాత దానిపైన ఒక రూపాయి కాయిన్ని కూడా పెట్టాలి. అలా పెట్టిన తర్వాత ఆ thamalapaku ని లక్ష్మీదేవి పటం ముందు పెట్టేయాలి. అలా పెట్టి మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకొని 21 సార్లు లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా వేడుకోవాలి. అంటే అమ్మవారి పేరుని తలుచుకోవాలి. 21 సార్లు లక్ష్మీదేవి యొక్క పేరుని తలుచుకున్న తరువాత ఆ thamalapaku, ఆ బెల్లం, ఆ రూపాయి కాయిన్ని తీసి ఈశాన్యం దిక్కున కానీ లేదా అమ్మవారి పటం ముందే కానీ పెట్టి అలానే వదిలివేయాలి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ రూపాయి కాయిన్ని శుభ్రంగా కడిగి దానిని ఎవరికైనా దానంగా ఇవ్వాలి. గుడిలో ఉండేటటువంటి పేదవారికి దానంగా ఇవ్వాలి. అలానే ఆ thamalapaku బెల్లం రెండూ కూడా తీసుకుని వెళ్ళి గోమాతకి తినిపించాలి.
గోమాత సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క స్వరూపం. గోమాత అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. గోమాతను పూజించిన వారి ఇంట ఎలాంటి అంటే ఆర్థిక సమస్యలు ఉండవు, కుటుంబ సమస్యలు ఉండవు, దోషాలు ఉండవు అని శాస్త్రవచనం. గోమాతను పూజించిన వారికి లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందని శాస్త్రవచనం. ముఖ్యంగా గోసేవ చేసిన వారికి జీవితంలో పేదరికం రాదు అని కూడా శాస్త్రవచనం. గోసేవను చేస్తే కోటి దేవుళ్లను పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది అని కూడా శాస్త్రవచనం. అలాంటి గోమాతకి ఈ యొక్క thamalapaku బెల్లాన్ని తినిపించినట్లు అయితే గనక మన కష్టాలు అన్నీ తీరిపోతాయి. ఉద్యోగపరంగా ఏవైనా ఆటంకాలు ఉన్నా సరే లేదా ఆర్థికంగా సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ సమస్యలు ఇలాంటివన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. దరిద్ర బాధలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. రకరకాల సమస్యల నుండి కూడా వీరు బయటికి అంటే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇలా మన చుట్టూరా ఉండేటటువంటి దుష్టశక్తులు మనకి సంవత్సరం అంతా కూడా ఏదైతే చెడు జరిగిందో, డబ్బు లేక బాధపడి అనేక రకాల సమస్యలను ఎదుర్కొని ఉన్నారో అలాంటివి అన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారం, వృత్తి, ఉద్యోగం అన్నింటిలో కూడా విజయం లభిస్తుంది. అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. కుటుంబ పరంగా కూడా సంతోషంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇలా అన్ని విధాలుగా కూడా చాలా బాగుంటారు. రకరకాల అన్ని రకాల సమస్యలు సైతం తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇలా ప్రతి సమస్య కూడా తొలగిపోయి అదృష్టం అయితే కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ పవిత్రమైనటువంటి రోజున మర్చిపోకుండా కేవలం thamalapaku, బెల్లం, రూపాయి కాయిన్తో ఈ పరిహారాన్ని చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.